అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం ఇక్కడ చూపించుకొని డెలివరీ అయిన వాళ్ళు వాళ్ళు ఎక్స్పీరియన్స్ మనతో షేర్ చేసుకుంటారు. ఇప్పుడు ధనమ్మ హస్బెండ్ ధనమ్మ హస్బెండ్ గురించి ఒక మాట చెప్పాలి. ఎందుకంటే ఆమె చెకప్ ఒంటరిగా వాళ్ళు వాళ్ళతో వచ్చేస్తుంది. ఆయన అక్కడ దూరంగా ఉన్నా కూడా ఆమెకి ఒక సపోర్ట్, నువ్వు హాస్పిటల్ పో వాళ్ళు చూసేసుకుంటారు అని అంత కాన్ఫిడెన్స్ ఆయన మా మీద పెట్టుకున్నారు. తనకు కూడా అట్లా చెప్పబట్టి సెకండ్ డెలివరీ కూడా అంతే, ఆమె వచ్చేస్తుంది. సో డెలివరీ కూడా సెకండ్ డెలివరీ ఆయన లేకుండా ఉంటేనే కూడా చేసుకోవాల్సి వచ్చింది, చేసేస్తున్నారు. అది అంటే ఆ ఫుల్ కాన్ఫిడెన్స్ ఉంటే తప్పితే అది వీలవ సాధ్యం కాదు. ఆ నమ్మకం ఉండడం అనేది అంత ఈజీ కాదు. అది ఎక్స్పెక్ట్ కూడా చేయటం లేదు ఎవరు. వస్తా పోయినామా, పని చేసుకున్నామా, వచ్చేస్తున్నామా. కానీ ఇట్లాంటి వాళ్ళు ఇప్పుడు మనం ఏం అనుకుంటూ చేస్తున్నామంటే ఇది ఒక ఫ్యామిలీ, ఏది మేము స్టాఫ్ అందరూ, మీరు కూడా ఆ ఫ్యామిలీలో ఒక పార్ట్గా వస్తున్నారు. వచ్చి మీ పని మీరు మీకు డెలివరీ అది చేసుకొని వెళ్తున్నారు. సో ఆ ఫీలింగ్ కలుగుతుంది అని మీరు చెప్పినప్పుడు మేము పెట్టే ఎఫర్ట్ సక్సెస్ అయిందని భావిస్తున్నాము. సో ఇప్పుడు ధనమ్మ హస్బెండ్ చెప్తారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాసులు, మా మిస్సెస్ పేరు ధనమ్మ. మాకు ఫస్ట్ ప్రెగ్నెన్సీ, ఇప్పుడు సెకండ్ టైం డెలివరీ అయింది. మండే డెలివరీ అయింది. First pregnant first time pregnancy టైంలో మేము ఇక్కడికి ఎట్లా వచ్చామనేది ఒకసారి జర్నీ చెప్తాం. రావడం అనేది వచ్చిన తర్వాత ఎట్లా ఉన్నది, రాకముందు ఎలా ఉన్నది అనేది ఇంపార్టెంట్ అండి. ఇక్కడ మాకు ఫస్ట్ టూ అబార్షన్స్ అయింది ఫస్ట్ టైము. తర్వాత మా మిస్సెస్ కానీ నేను కానీ, నేనంత ఏమి డల్ అవ్వలేదు. మా మిస్సెస్ అసలు ఒక వన్ మంత్ దాంట్లోంచి బయటికి రాలేకపోయింది. తర్వాత ఈ వీడియోస్, రిఫరల్స్ మా పక్కింటి వాళ్ళు, వేరే ఊరోళ్ళు చెప్పడం ద్వారా ఇక్కడికి ఒకసారి వెళ్ళి చూడండి, మీరు ఎందుకు ఇలా ఉన్నారు, ఒకసారి వెళ్ళి చూసి రండి, నచ్చితేనే అక్కడ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసుకుని, లేదంటే మీ ఇష్టం అని చెప్పారు. ఆ తర్వాత మేము మా మిస్సెస్ వెళ్దాము అని వచ్చాము. వచ్చిన తర్వాత ఇక్కడ స్టాఫ్ ఫస్ట్ టైం వచ్చినప్పుడు మేము అందరిలాగా అట్లాగే ఉంటుందేమో, అన్ని హాస్పిటల్ లాగే ఉంటుంది కదా, దీనిలో ప్రత్యేకత ఏముంది అనేది మాకు తెలియలేదు. వచ్చిన తర్వాత స్టాఫ్ రిసీవ్ చేసుకోవడం కానీ, వాళ్ళు అన్నీ పిన్ టు పిన్ ప్రతి ఒక్కటి ఎలా జరిగింది, ఏం జరిగింది, మీకు ఎప్పుడు ఏ టైంలో ఎలా ఉంటుంది అన్నీ రాసుకొని తర్వాత ఇది ఎలా చేయాలో మీకు మేము చెప్తాము, మీరేం టెన్షన్ వద్దు, ఏం ఇబ్బంది పడొద్దు అని మాకు ఫుల్ కాన్ఫిడెన్స్ ఇచ్చారు మా మిస్సెస్కి. ఇక్కడ రిసీవ్ చేసిన శైలజ మేడం అయితేనేమి, అరుణ మేడం, శాంత మేడం, ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళ పేర్లు నాకు కరెక్ట్గా తెలియలేదు. అందరూ కూడా చాలా సపోర్ట్ చేశారు. వచ్చాము, ఫస్ట్ చూపించుకుని వెళ్ళిన తర్వాత మా మిస్సెస్ ఆ హ్యాపీనెస్ నేను అంతకుముందు చూడలేదు. ఆ హ్యాపీనెస్ అనేది కంటిన్యూ అయింది. కంటిన్యూ అయిన తర్వాత ఇంకా మేడం చెకప్కి రమ్మనడము ఇట్లా చే ఖచ్చితంగా మేము ఆ డేట్కి వచ్చేది. మేము వచ్చేటప్పుడు ఎంతో హ్యాపీగా ఉండేది మాకు. ఒక హాస్పిటల్కి వెళ్తున్నాం అనే ఫీలింగ్ లేకుండా ఉండేది. ఎప్పుడు వచ్చినా ఇంకా మేడం వాళ్ళు ఎప్పుడు రమ్మంటారా ఎప్పుడు రమ్మంటారా అని మాకు ఈ పిల్లలు కావాలి, మాకు కలుగుతుందనే నమ్మకం ఉండేది మాకు. ఆ నమ్మకంతోనే మేము ఇంత దూరం రాగలిగాం. మాది మా ఊరు ఇక్కడి నుంచి హండ్రెడ్ కిలోమీటర్స్ వస్తుంది. అంత దూరం ఎందుకు మీరు వెళ్ళి చూపించుకునేది అని మా పేరెంట్స్ కానీ మా అత్త మామ కానీ మా నన్ను మా మిసెస్ని అనేది. అంటే లేదు మాకు మేము వెళ్ళాలి, మాకు అక్కడ ట్రీట్మెంట్ మాకు బాగా నచ్చింది, దానికోసం వెళ్తున్నాం మేము అని డిసైడ్ అయిపోయినాం. తర్వాత మేము ఇక్కడ చూపించుకున్న తర్వాత ఒక సిక్స్ సెవెన్ మంత్స్ తర్వాత కన్సీవ్ అయింది మా మిస్సెస్. కన్సీవ్ అయింది. ఇంకా చెకప్లు అన్నీ చేయించుకున్నాము. అప్పటి వరకు మెడిటేషను, యోగ నిద్ర ఇవన్నీ చేస్తూ వచ్చాము. నార్మల్ డెలివరీ కోసం ట్రై చేసాము. బాడీ కండిషను లాస్ట్ లాస్ట్ మినిట్లో సి సెక్షన్ అయింది. అయినా మేము దాన్ని ఇట్లా అయిందని కూడా ఒక ఫైవ్ మినిట్స్ కూడా ఆలోచించలేదు. మేము అయిన తర్వాత ఆలోచించలేదు. సరే పాప మదరు హ్యాపీగా ఉన్నారు కదా, మేడం దగ్గరుండి చేపించింది, మేడం చేతిలోనే మేము మేడం ఎట్లా అయితే అట్లా మేము తీసుకున్నాము దాన్ని. తర్వాత సెకండ్ ప్రెగ్నెన్సీ మేము అనుకోలేదు, అసలు ప్లాన్ చేయలేదు, ఏం చేయలేదు, అది ఆటోమేటిక్గా వచ్చింది ప్రె సెకండ్ ప్రెగ్నెన్సీ. సెకండ్ ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత కూడా మా మిస్సెస్ ఫస్ట్ పుట్టిన బాబు, ఫస్ట్ బాబు పుట్టిండు. బాబు పుట్టిన వన్ నైన్ మంత్స్ తర్వాత సెకండ్ ప్రెగ్నెన్సీ వచ్చింది. నెక్స్ట్ వచ్చిన తర్వాత కూడా బాబుని చూసుకుంటూ, బాబు అప్పటికి మా మిస్సెస్ చెప్పిన మాటే వినేవాడు, అల్లరి చేసేవాడు కాదు. మా నాకు ఇట్లా ఉంది, మనకి ఇంకొక బాబో పాప పుడుతుంది, నువ్వు అల్లరి చేయకూడదు నాన్న అంటే టాక్ టు బేబీ చేసుకున్నది మా మిస్సెస్ ప్రెగ్నెన్సీ టైంలో.
ఎట్లా చెప్తే మా బాబు అట్లా వినేవాడు. ప్రెగ్నెన్సీ సెకండ్ ప్రెగ్నెన్సీ టైంలో అల్లరి చేయకూడదు మమ్మీ ఇట్లా ఉందంటే అట్లాగే ఉండేవాడు. కూర్చుని ఎక్కడ కూర్చోమంటే అక్కడే కూర్చునేవాడు, లేయమంటే లేసేవాడు. అంత బాగా టాక్ టు బేబీ అనేది చాలా ఇంపార్టెంటు. మేడం చెప్పినట్టు టాక్ టు బేబీ ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరు చేయాలి. చేసిన తర్వాత మేము ఇంకా డెలివరీ టైం ఇచ్చారు మేడము. ఇక్కడికి వచ్చాము. డెలివరీ టైంలో కూడా ఇప్పుడు మండే లాస్ట్ మండే డెలివరీ అయింది. పాప బా పాప తల్లి ఇద్దరు చాలా ఆరోగ్యంగా ఉన్నారు. ఇక్కడ మెయిన్గా చెప్పేది ఏంటంటే మన మైండ్ సెట్ అనేది చాలా ఇంపార్టెంట్. మన మైండ్ సెట్ గురించి మన ప్రెగ్నెంట్ కానీ మనకు పుట్టబోయే మన ఎమోషన్స్ కానీ అన్నీ మైండ్ సెట్ మీదే డిపెండ్ అయి ఉంటాయి. మేము ఇంతకుముందు ఇక్కడ హాస్పిటల్ రాకముందు మా మిస్సెస్ నర్వస్గా కానీ అట్లా ఉండేది ప్రతి విషయంలో. ఇక్కడికి వచ్చి టూ ఇయర్స్ నుంచి మేము ఇది ఫాలో మెడిటేషన్ ఫాలో అవ్వడం వల్ల మాకు వ్యక్తిగత లైఫ్లో కూడా చాలా యాక్టివ్గా ఇట్లా మా మైండ్ సెట్ మార్చుకోగలిగాము హండ్రెడ్ పర్సెంట్. అదొకటండి. మా మిసెస్ ఇప్పుడు సి సెక్షన్ కాబట్టి రాలేకపోయింది, కొద్దిగా పెయిన్గా ఉండడం వల్ల వచ్చి మాట్లాడలేకపోయింది. లేదంటే తను వస్తానన్నది. ఈసారి వచ్చినప్పుడు ఖచ్చితంగా మేమిద్దరం మాట్లాడతాము. మా బేబీ కానీ ఇప్పుడు సెకండ్ ప్రెగ్నెన్సీ పాప ఇద్దరు హెల్తీగా ఉన్నారు. అంతా మేడం మాకు ఈ టూ ఇయర్స్లో ఇట్లా రావడం చేయడం అనేది మా అదృష్టంగా భావిస్తున్నాం మేము. Thank you madam, thank you.
ఏంటంటే ఆమె దూరం మరిపాడు అవతల hundred కిలోమీటర్స్.
Hundred kilometres వస్తుంది.
ఆమెకి కొంచెం ఫస్ట్ ప్రెగ్నెన్సీలో కూడా కొంత బీపీ ఉండింది. బీపీ రెగ్యులర్గా నోట్బుక్ పెట్టుకొని రాసుకొని తర్వాత మాకు వాట్సాప్ పెట్టడం, అది ట్యాబ్లెట్ పెట్టినా కూడా ఆమె దాని గురించిన టెన్షన్ లేదు మెయిన్గా.
అవును అవును మేడం,
అందుకని ఎంత దూరంలో ఉన్నా కూడా పెద్ద ప్రాబ్లం. అందుకని ఆమెలో చాలా డిఫరెన్స్ ఉన్నారు. వీళ్ళు చూసుకుంటారు, ఏ టైం అయినా ఫోన్ చేసేస్తాము, ఏ చిన్న కంప్లైంట్ ఉన్నా ఫోన్ చేసేస్తుంది ఫోన్ చేస్తుంది.
ఫోన్ చేస్తుంది మేడం.
ఆ స్ట్రెస్ అనేది ఇదే బీపీ ఉండేవాళ్ళు కొంతమందికి కొంచెం ఏమవుతుందో ఏమవుతుందో ఆ టెన్షన్తోనే బీపీ కంట్రోలే కాదు. ఆమె ఊరికే ట్యాబ్లెట్ పెట్టేస్తే ఇంకంతే, అది నార్మల్. సో ఆ మైండ్ సెట్ అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది నెక్స్ట్ టైం ఆమె చెప్పినప్పుడే ఇంకా అంటే తన సపోర్ట్ కూడా బాగా వెన వెనకాల ఉంది కాబట్టి ఆ మెడిటేషన్ ఇది బాగా వాళ్ళు కూడా ఫాలో అవుతున్నారు కాబట్టి ఆమెకి ఆ స్ట్రెస్ లేకుండా పోయింది. Plus hundred percent trust on the medical team.
అవి ఉండబట్టి ప్రాబ్లం లేకుండా ఈసారి కూడా the milk పడిపోయింది, బ్రెస్ట్ ఎంగాజ్మెంట్ వచ్చేసింది, ఎమర్జెన్సీ వెంటనే వచ్చేసింది. ఈయన కూడా రాలా.
నేను రాలేదండి. మేడం అడ్మిట్ చేసి నేను దూరంలో ఉన్నాను, వేరే ఊరు వెళ్ళి ఉన్నాను. నేను టయానికి రాలేకపోయినాను. అయినా నేను మా మిస్సెస్ ఫస్ట్ ప్రెగ్నెంట్ అప్పుడు భయపడేది. ఇప్పుడు పర్వాలేదు, మీరు నిదానంగానే రండి, మేడం ఉన్నారు చూసుకుంటారు, నాకేం ఇబ్బంది లేదని నాకు ఫోన్ చేసి చెప్పింది.
అదే. సో అటువంటి నమ్మకం ఉన్నప్పుడు ఆ బాడీ కోఆపరేట్ చేస్తుంది, ఆ ట్రీట్మెంట్ బాగా పనిచేస్తుంది. సో ఇటువంటి వాళ్ళు ఉన్నప్పుడు మనకి ఆ ట్రీట్మెంట్ ఎందుకు ఎఫెక్టివ్ ఉంటుంది, ఎందుకు కాంప్లికేషన్ లేకుండా పోతుంది అనేది కాంప్లికేషన్స్ వచ్చిన కొంతమందిని చూసిన తర్వాతనే అర్థమవుతుంది. ఆ నమ్మకం అంటే ఇది ఇది ఉన్నప్పుడు కాంప్లికేషన్స్ రాకుండా, ఎందుకంటే బీపీతో కాంప్లికేషన్స్ వచ్చిన వాళ్ళని చూస్తూ ఉంటాము అప్పుడప్పుడు. కానీ తను వచ్చినప్పుడు ఫస్ట్ ఎంత స్ట్రెస్ఫుల్గా ఉండిందో ఆ కంప్లీట్ ట్రాన్స్ఫర్మేషనే అక్కడ మనకి ఇంపార్టెంట్.
అవును మేడం,
సో అది లైఫ్ లాంగ్ వాళ్ళకి అది యూస్ఫుల్గా ఉంటుంది ఉంటుంది.
యూజ్ యూజ్ అవుతుంది మేడం,
సో చాలా సంతోషం. లాస్ట్ టైం కూడా వచ్చి మాట్లాడారు, ఈసారి కూడా నెక్స్ట్ టైం ధనమ్మతోనే వచ్చి ఒకసారి మాట్లాడండి.
ఖచ్చితంగా మాట్లాడుతాను.
Sir thank you.
Thank you.